ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్ల, దుమ్ముగూడెం మండలాల్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలు, ఆశ్రమ ఉన్నత పాఠశాలలు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలని సందర్శించడం జరిగింది. అక్కడ సమస్యలు చాలా ప్రస్తావన చేశారు. ప్రధానంగా ఈకుబేర్ పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. మా జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ కానీ, సరెండర్ లీవులు కానీ, పిఎస్ జిఎల్ఐ పెండింగ్ పాలసీలు కానీ, మెడికల్ రింబర్స్మెంట్లు కానీ, మార్చి నుంచి రిటైర్ అయిన ఉపాధ్యాయుల యొక్క పెన్షనరీ బెనిఫిట్స్ అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి, వెంటనే విడుదల చేయాలని చెప్పి నాకు విజ్ఞప్తి చేశారు. ఈ అంశాన్ని నేను ఇప్పటికే మన ఆర్థిక శాఖ మాత్యులు మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి అనేక సందర్భాల్లో ప్రస్తావించాను, ప్రాతినిధ్యం చేశాను, త్వరగా పరిష్కారం చేస్తానని కూడా తెలియజేశాను. అవే కాకుండా ఆశ్రమ పాఠశాలలో పండిటి పీటీలు ఉన్నారు, వాళ్లకు ఎస్జిటి క్యాడర్లో పనిచేస్తున్నారు, వాళ్ళందరినీ కూడా స్కూల్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ సమస్య ప్రస్తావించారు. దాంతోపాటు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో ప్రధానంగా ఈ ప్రాంతం నుంచి ఉపాధ్యాయులను డిప్యుటేషన్పై వేరే ప్రాంతాలకు వేశారని చెప్పి ప్రధాన ఉపాధ్యాయులు నా దృష్టికి తెచ్చారు. అందువల్ల నేను ఈ జిల్లా కలెక్టర్కు మరియు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ గారికి కూడా ఇక్కడి నుంచే తెలియజేస్తున్న, వెంటనే ఇక్కడ పాఠశాల అవసరాలను కాదని డిప్యుటేషన్ వేసిన ఉపాధ్యాయులందరినీ కూడా డిప్యుటేషన్ రద్దు చేయండి, వాళ్ళు పనిచేస్తున్న పాఠశాలలో పనిచేసేటట్టు చూడాలని చెప్పి కోరుతున్నా. ప్రభుత్వ జూనియర్ కళాశాల చర్లకు స్థలం ఉంది, విద్యార్థులు ఉన్నారు, కానీ ఆ స్థలం చుట్టూ కాంపౌండ్ వాల్ లేదని చెప్పి నా దృష్టికి తెచ్చారు. దాన్ని కూడా తగిన నిధులు మంజూరు చేసి కాంపౌండ్ వాల్ పెట్టియాలి, అదనపు గదులు కూడా అవసరం ఉన్నాయనేది ఈ సందర్భంగా తెలిసింది. వాటి కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఇవే కాకుండా నేడు విద్యారంగంలో హెల్త్ కార్డు లేకుండా ఉన్న వాళ్ళు కేజీబీవీ టీచర్లు ఉన్నారు, మోడల్ స్కూల్ టీచర్లు ఉన్నారు, అన్ని రకాల గురుకులాలలో కూడా హెల్త్ కార్డ్స్ లేవు. వాళ్ళందరికీ హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని, గురుకులాల సమయాలు కూడా సరైన పద్ధతిలో లేవు, ఆ సమయాన్ని మార్చాలని చెప్పి, ముఖ్యంగా మోడల్ స్కూళ్ళలో ఉపాధ్యాయులకు కంపాషనేట్ అపాయింట్మెంట్ కొరకు ఆ స్కూళ్ళలో రెగ్యులర్ నాన్ టీచింగ్ పోస్ట్ లేకపోవడం వల్ల ఇప్పటి వరకు 32 మంది చనిపోతే వాళ్ళకి ఎటువంటి ప్రయోజనం అంటే కంపాషనేట్ అపాయింట్మెంట్ ఇవ్వలేకపోయారు. అక్కడ పోస్టులు మంజూరు చేయాలని, గురుకులాలలో ప్రధానంగా వారికి మెస్ ఛార్జీలు పెంచినప్పటికీ ఆ ఛార్జీల చెల్లింపు సరైన పద్ధతిలో లేకపోవడం వల్ల గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి మెస్ ఛార్జీలను సకాలంలో చెల్లించాలని, ఇటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయమని నా దృష్టికి తెచ్చారు. వీటన్నిటి కూడా పరిష్కారం కొరకు నా కృషి ఉంది. స్థూలంగా చూసినట్లయితే నా టెన్యూర్ ఈ 5 సంవత్సరాల 9 నెలల కాలంలో నేను ఉపాధ్యాయుల అధ్యాపకుల గొంతుగా ఉన్నానని, ఆ పద్ధతిలో పనిచేస్తున్నానని మాత్రం అన్ని చోట్ల ప్రధానోపాధ్యాయులు, ప్రిన్సిపాల్స్ మరియు అధ్యాపకులు, ఉపాధ్యాయులు కూడా తెలియజేశారు. అది నాకు చాలా సంతోషం అనిపించింది. అందువల్ల ఇదే పనిని, ఇదే విధానాన్ని కొనసాగిస్తానని చెప్పి తెలియజేస్తూ, మళ్ళీ మార్చిలో జరిగే ఎన్నికలలో నేను అభ్యర్థిగా తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ప్రకటించింది కాబట్టి అధ్యాపకులు, ఉపాధ్యాయులందరూ కూడా మరొకసారి కూడా నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించి ప్రథమ ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.